హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మొదటి పాఠము ఈవీఎస్లో చూస్తూ ఉన్నాము, సైన్స్ చూస్తూ ఉన్నాము, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ది. మనము వృత్తుల గురించి తెలుసుకుందాము. మన కుటుంబంలో అమ్మ, నాన్న, కుటుంబ సభ్యులందరూ పనిచేయడం వల్లనే మన అవసరాలు తీరుతున్నాయి. ఇప్పుడు మనకు ఒక కోరిక ఉంది, మనకు పుస్తకాలు కావాలి, నోట్బుక్స్ కావ నోట్బుక్స్ కావాలి, తర్వాత వచ్చేసి పేనా కావాలి, పెన్సిల్ కావాలి. ఎవరు తీసుకొచ్చిస్తారు? అమ్మ, నాన్న ఎవరో ఒకరు వచ్చేసి ఇద్దరు ఇద్దరు కష్టపడి మనకు కావలసినటువంటి అవసరాలన్నింటినీ తీరుస్తారనమాట. అలాగే మన గ్రామంలో కూడా విభిన్నమైనటువంటి వృత్తి పనులు చేసేవారు ఉంటారు. ఇప్పుడు వచ్చేసి మనకు పెన్సిల్, పేనా కావాలంటే కుటుంబంలో కావలసినటువంటి వ్యక్తులు తీరుస్తారు అని చెప్పాము. అదేవిధంగా గ్రామానికి కావలసినటువంటి అవసరాలన్నీ ఎవరు తీరుస్తారు? కాబట్టి వాళ్ళు కూడా వచ్చేసి మన గ్రామంలో కూడా విభిన్నమైనటువంటి వృత్తి పనులు చేసేవాళ్ళు ఉంటారనమాట. వారి గురించి నీకు తెలుసా? ఇక్కడ చూడండి, ఈ క్రింది చిత్రాలను పరిశీలించి గ్రామాల్లో వివిధ వృత్తి పనులు చేసేటువంటి వారు ఉన్నారనమాట. మీ గ్రామంలో ప్రజలకు వారు ఈ విధంగా ఏ విధంగా సహాయపడుతున్నారో చెప్పండి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇతడి పేరు రామన్న. ఈయన బట్టలు అల్లుతాడు, బుట్టలు అల్లుతాడు, సారీ బుట్టలు అల్లుతాడు. ఈయన వచ్చేసి బుట్టలు తయారు చేస్తారు, బుట్టలు కొనుక్కునే వాళ్ళు తీసుకుంటారన్నమాట ఈయన దగ్గర. ఇతడి పేరు రాజయ్య. ఈయన చెప్పులు కుడతాడనమాట. చెప్పులు తెగిపోతే మనకు కుట్టించేటువంటి రాజయ్య అనమాట. తర్వాత వచ్చేసి ఇతడి పేరు కొండన్న. ఈయన క్షవరం చేస్తాడు, మనకు కావాల్సిన హెయిర్ కట్ అన్నింటినీ చేస్తాడనమాట. ఇతడి పేరు వెంకయ్య. ఈయన వడ్రంగి పని చేస్తాడు. వడ్ర వడ్రంగి పని ఖచ్చితంగా మనకు వచ్చేసి కుర్చీలు, బల్లలు, తర్వాత ఇంటికి కావాల్సినటువంటి పనులన్నీ కావాలంటే ఈయన్నే పిలవాలన్నమాట. సో వెంకయ్యని పిలవాలి. సో ఈ విధంగా వచ్చేసి ఒక్కొక్కరు మనకు సహాయపడుతూ ఉంటారు. వాళ్ళకి కావాల్సినటువంటి డబ్బులు మనము ఇస్తూ ఉంటాం, అంటే వాళ్ళు చేసినటువంటి పనికి మనము ఇచ్చేటువంటి కూలీ అనమాట. ఈ విధంగా మనం వచ్చేసి పనులకు కావలసినటువంటి వేతనాన్ని కూడా మనము ఇవ్వడం జరుగుతుంది, అంటే డబ్బుని ఇవ్వడం జరుగుతుంది. ఊరికి ఎవరి దగ్గర పని చేయించుకోలేం కదా. సో మీ గ్రామంలో చేసేటువంటి ఇతర వృత్తుల పనులు ఏవి? ఆయనే కాకుండా మన గ్రామంలో వివిధ వృత్తి పనులు చేసేటువంటి వారు ఉంటారనమాట. సుబ్బయ్య రహదారులు, మురుగు కాలువలు శుభ్రం చేస్తాడనమాట. ఈయన శుభ్రం చేస్తారు. సుబ్బయ్య అంటే గ్రామంలో వారందరికీ ఎంతో ఇష్టం. ఎందుకంటే సుబ్బయ్య లాగానే మీ గ్రామంలో ఇతర వృత్తి పనులు చేసేటువంటి వారు ఎవరెవరు ఉన్నారు? ముఖ్యంగా మనము గమనించాల్సింది ఏంటి అంటే వాళ్ళు మనకు సహాయము పడుతున్నారు. మనం చేసేటువంటి పనులలో వాళ్ళు మనకు పనులు మటుకు హెల్ప్ చేస్తున్నారే కానీ వాళ్ళు మనకు బానిసలు కాదు. వాళ్ళు ఒక మన మన మనతో పాటు జన్మించినటువంటి వాళ్ళు మనుషులే అనమాట. అది మనము గుర్తించుకొని వాళ్ళ పనిని బట్టి వాళ్ళని మర్యాద అనేటువంటిది చెయ్యకూడదు. వాళ్ళు చేసేటువంటి వృత్తులను బట్టి వాళ్ళకి మర్యాద ఇవ్వడము అలాంటివి చెయ్యొద్దు, దయచేసి చెయ్యొద్దు. వాళ్ళు రోడ్లు ఊడుస్తున్నాడు, మరుగుదొడ్లు క్లీన్ చేస్తున్నాడు కాబట్టి ఈయన వచ్చేసి అంటే మన మనసులో వచ్చేసి ఇటువంటి నీచమైనటువంటి బుద్ధులతో మనము వాళ్ళని వచ్చేసి వేరు చేయొద్దు. వాళ్ళు మనకు సహాయపడుతున్నారనమాట, మనకు కావలసినటువంటి సహాయాన్ని అందిస్తున్నారు కాబట్టి వాళ్ళు గొప్పవాళ్ళు. వాళ్ళని వివిధ వృత్తి పనుల వారు వారి వారి పనులను చేయకపోతే ఏమవుతుంది మీరు ఆలోచించండి, చెప్పండి. చూడండి, బడి బయటి పిల్లలు. ఈ అమ్మాయి పేరు కమల. ఈమెకు బడి వెల్ బడికి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. కానీ కుటుంబ పేదరిక పరిస్థితుల కారణంగా వెళ్ళలేకపోతుంది. తన చెల్లెల్ని చూసుకోవడం కోసము కమల ఇంటి దగ్గరే ఉండవలసి వస్తుంది. కమల వాళ్ళ నాన్న అమ్మ వ్యవసాయ కూలీలు అనమాట. కమల ఇంటి పనులు చేస్తూ రోజంతా ఇంటి దగ్గరే ఉంటుంది. పాఠశాలకు వెళ్తున్న పిల్లలను చూసినప్పుడల్లా తను కూడా పాఠశాలకు వెళితే బాగుండును అని అనిపిస్తుంది. కాబట్టి దయచేసి పిల్లలు ఎవరైనా ఉంటే, ఇంట్లో ఇలాంటి పిల్లలు కానీ ఉంటే దయచేసి చదివించండి. ఇలాంటి పనులు మటుకు చేయొద్దు. అది ఆడపిల్ల చదివితే ఈ ఊరంతా చదివినట్టే అనమాట, అంటే ఇంట్లో వారంతా చదివినట్టు లెక్క అనమాట ఆడపిల్ల కానీ చదివితే. సో కాబట్టి బాగా చదివించండి. చదువు కోసము చదువుకోవడము ప్రతి పిల్లవాని హక్కు అనమాట. కాబట్టి పిల్లలందరూ తప్పనిసరిగా ప్రతిరోజు పాఠశాలకు వెళ్ళి చదువుకోవాలి. తల్లిదండ్రులను తల్లిదండ్రులందరూ తమ పిల్లల్ని పాఠశాలలో చేర్పించాలి. మీ చుట్టుపక్కల పాఠశాలకు వెళ్ళని పిల్లలుంటే మీ ఉపాధ్యాయులకు తెలియచేయండి. అలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే మీరు దయచేసి వచ్చేసి ఉపాధ్యాయులకు కానీ తెలిపి తెలియచేస్తే వాళ్ళు వాళ్ళ యొక్క పేరెంట్స్ దగ్గర కానీ వాళ్ళ యొక్క అమ్మా నాన్నలతో మాట్లాడడం జరుగుతుందనమాట. చూడండి, మనం చేద్దాం. మీ ఇంటి దగ్గర వద్ద క్రింది పనులు చేయడానికి ప్రయత్నించే ప్రయత్నించండి. మీ పట్ల కుటుంబ సభ్యులు ఎలా ప్రతి ప్రతిస్తంభిస్తా ప్రతిస్పందిస్తారో గమనించండి. వారు సంతోషము వ్యక్తపరిచేటట్లు ఈ యొక్క స్మైలీను వారు బాధను వ్యక్తపరిచినప్పుడు ఇట్లాగా కింది పట్టికలో పూరించి. ఇక్కడ చూడండి, నేను తాతయ్యకు నాయనమ్మలకు టీ ఇవ్వడం, తల్లిదండ్రులు సంతోషపడతారా లేదా అని చూడండి. అన్నం తినేటప్పుడు పళ్ళెం చుట్టూ అన్నం చల్లడము, ఇంటి పనుల్లో సాయం చేయడము, చదువుకోవడానికి పొద్దున్నే నిద్ర లేవకపోవడము, ఇలాంటి పనులు చేస్తే అందరి పేరెంట్స్కి కోపం వస్తుంది. చూడండి, చక్కగా చదువుకోవాలి, కరెక్ట్గా అన్నం తినాలి, పళ్ళెం చుట్టూ అన్నం అనేటువంటి చల్లకూడదు. ఇంటి పనులు సాయం చేస్తే తల్లిదండ్రులకి చాలా ఇష్టపడతారు. చదువుకోవడానికి పొద్దున్నే నిద్ర లేకపోతే తిడతారు. సో ఈ విధమైనటువంటి పనులు చేయొద్దు. మనం ఈ విధంగా చేద్దాం. ఏ కుటుంబంలో మంచి అలవాట్లు కలిగి ఉంటారో ఆ కుటుంబం ఆరోగ్యకరంగా ఆనందకాయ ఆనందదాయకంగా ఉంటుంది. కరెక్ట్ కరెక్ట్గా చెప్పారనమాట. మేరీ హాయ్, నేను మేరీ, మా అమ్మ నాన్న చెల్లి నేను ఇంటి లోపలికి వెళ్ళే ముందు చెప్పుల్ని ఈ పద్ధతిలో బయటకు విడిచిపెడతాము. రమేష్ హాయ్, నేను రమేష్, మా అమ్మ నాన్న బయటికి వెళ్ళేటప్పుడు మా తాత నాయనమ్మలకు నమస్కరించి వెళ్తారు. సో ఇది మంచి పద్ధతి.
ఉమా, నేను ఉమా నా పుట్టినరోజు నాడు తప్పనిసరిగా ఒక మొక్క నాటుతాను. ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయాల్సినటువంటి ఒక పని అనమాట. ఏడు సంవత్సరాలు వచ్చిందనుకోండి, ఏడు చెట్లను నాటండి. ఒక సంవత్సరం వచ్చిందనుకోండి, బిడ్డకి ఒక సంవత్సరం ఉంటే, లేదో బిడ్డ పుట్టిన వెంటనే ఒక చెట్టును నాటండి. ఆ యొక్క బిడ్డ పుట్టిన వెంటనే పుట్టినప్పుడు ఫస్ట్ బర్త్డే అయినప్పుడు మళ్ళీ ఒక చెట్టును నాటండి. ఈ విధంగా వాళ్ళ యొక్క బర్త్డే సందర్భంగా ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని చెట్లని నాటండి. ఇది బావి భావి తరాల వారికి మనకు ఒక నాందిగా ఉంటుంది. రీనా, హాయ్, నేను రీనా. ప్రతిరోజు రాత్రి కుటుంబ సభ్యులందరూ కలిసి భోంచేస్తాము. మేము ఆహారాన్ని తీసుకునే ముందు ప్రార్థన చేసుకుంటాము. ఒక్కొక్క పద్ధతి ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క పద్ధతి ఉంటుందన్నమాట. మీరు కూడా మీ కుటుంబంలో అనుసరిస్తున్నటువంటి మంచి విధానాలను తెలపండి. కుటుంబాల్లో కొన్ని పద్ధతులు తల్లిదండ్రుల నుండి పిల్లలకు సంక్రమిస్తాయి. మంచి పద్ధతులు అనేటువంటిది పిల్లలకి నేర్పించండి. ఇప్పుడున్నటువంటి జనరేషన్కి మంచి పద్ధతులు అనేటువంటిది నేర్పించండి. అది కావలసినటువంటి మగ బిడ్డ ఆడబిడ్డ అనేటువంటి తేడా తేడాన్ని కానీ లేదా తారతమ్యాన్ని కానీ చూడొద్దు. ఇద్దరూ సమమే అనేటువంటిది ఇంట్లో చెప్పి చెప్పి పిల్లల్ని పెంచండి. ఇద్దరూ సమమే అని చెప్పేసి చెప్పి పిల్లల్ని పెంచండి. ఇక్కడ చూడండి, సరి చూద్దాము. ఈ క్రింది వాక్యాలు సరిగ్గా ఉన్నాయనుకుంటే గుర్తు ఈ విధంగా థమ్స్అప్ గుర్తు, సరిగ్గా లేకుంటే థమ్స్అప్ కిందకు ఉండేటువంటి గుర్తు ఉంచండి. నేను తరగతి గదిలో లోపలికి వచ్చే ముందు నా చెప్పులను క్రమ పద్ధతిలో ఉంచి లోపలికి వెళ్తాను. కరెక్ట్. నేను బడిలో మధ్యాహ్న భోజన సమయంలో వరుస క్రమంలో నిలబడతాను. కరెక్టు. నేను మా తరగతి గదిని పరిశుభ్రంగా ఉంచుకుంటాను. కరెక్టు. వారంలో ఒకరోజు గోళ్లు కత్తిరించుకుంటాను. కరెక్టు. ప్రతిరోజు తల దువ్వుకుంటాను. ప్రతిరోజు ఉతికిన దుస్తులనే ధరిస్తాను. కరెక్టు. నేను భోజనానికి ముందు తర్వాత నా నా కూడా నా చేతుల్ని శుభ్రంగా కడుక్కుంటాను. ఇవన్నీ మంచి పద్ధతులు అన్నమాట. ఇవన్నీ ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సినటువంటి పద్ధతులు.